కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ గ్రీన్ లైట్ ఏరియా. రచన శ్రీ వడలి రాధాకృష్ణ. వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ వడలి రాధాకృష్ణ పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం వేండ్ర అగ్రహారంలో జన్మించారు. ఇప్పటి వరకు 700 కథలు ప్రచురింపబడినవి. బాపట్ల జిల్లా చీరాలలోని బహుళజాతీయ సంస్థ ఐటీసీ కంపెనీలో ప్రాసెసింగ్ మేనేజర్గా పనిచేసి ఇటీవలే రిటైర్ అయ్యారు. 2005 సంవత్సరంలో చీరాలలో సహజ సాహితీ సంస్థ స్థాపించి దానికి వ్యవస్థాపక అధ్యక్షుడిగా సాహితీ సేవ చేస్తున్నారు. వివిధ విశ్వవిద్యాలయాలలో వీరి రచనలపై పరిశోధనలు జరిగినవి. ఇప్పటి వరకు జీవనది, గూటిపడవ, మనసు మూలాల్లోకి, అంతర్నేత్రం, చీకటి పున్నమి, వడలి రాధాకృష్ణ కథలు, మంచినీటి సముద్రం, దోసిలి సందిట, గ్రీన్ లైట్ ఏరియా అనే కథా సంకలనాలు, జలఖడ్గం, శిశిర చిత్రాలు, వట్టివేళ్లు కవితా సంకలనాలు ప్రచురించారు. మలిసంధ్య, కథాపురి, అనేక అడుగులు ఒక ప్రస్థానం, మా ఊరి మహాసముద్రం, మనసు చెప్పిన కథలు, కాలుతున్న కాలం, కథానిక కదంబం, 4 నాలుగుల 16, 5 కలాలు ఐదేసి కథలు మొదలైన సంపుటాలకు ప్రధాన సంపాదకత్వం వహించారు. వీరు పొందిన పురస్కారాలు: గిడుగు రామ్మూర్తి సాహితీ పురస్కారం, పసుమర్తి పార్థసారథిరావు జాతీయ స్థాయి సాహితీ పురస్కారం, ఎర్రమిల్లి నరసింహారావు సాహితీ పురస్కారం, ఏవికేఎఫ్ ఫౌండేషన్ హైదరాబాద్ సాహితీ పురస్కారం, రంజనీ కుందుర్తి హైదరాబాద్ సాహితీ పురస్కారం, క్షీరపురి సాహితీ సాంస్కృతిక సంస్థ పాలకొల్లువారి క్షీరపురి విశిష్ట సాహితీ పురస్కారం, వెలిది వెంకటేశ్వర్లు యువ చైతన్య విజ్ఞాన వేదిక ఒంగోలు వారి సాహితీ పురస్కారం, డాక్టర్ వల్లభనేని నాగేశ్వరరావు విశిష్ట సాహితీ పురస్కారం 2007 సంవత్సరంలో, శ్రీమతి పోగుల వెంకటరత్నమ్మ స్మారక విశిష్ట సాహితీ పురస్కారం చీరాల 2008 సంవత్సరంలో, వట్టివేళ్ల నానీలు సంపుటికి ఆంధ్ర సారస్వత సమితి వారిచే సాహిత్య ప్రతిభా పురస్కారం, రాష్ట్ర జర్నలిస్ట్ అసోసియేషన్ వారి పోటీలలో గూటిపడవ కథల సంపుటికి పురస్కారం, తిక్కన రచయిత్రుల సంఘం నెల్లూరు వారి సాహితీ పురస్కారం, శ్రీమతి ఈ రత్నమ్మ సాహితీ శ్రమశక్తి పురస్కారం, డాక్టర్ నాగభైరవ స్మారక స్ఫూర్తి పురస్కారం, పసుమర్తి పార్థసారథిరావు ప్రతిభా పురస్కారం, పాతూరు మాణిక్యమ్మ సాహితీ పురస్కారం, యువకళావాహిని గుంటూరు వారిచే బొప్పన సాహితీ పురస్కారం. 2025 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి ప్రతిష్టాత్మక ఉగాది పురస్కారాన్ని అందుకున్నారు. వీరి బిరుదులు సాహితీమిత్ర, కవిమిత్ర, కథా విరించి, కథకరత్న, కథా ప్రపూర్ణ, కళాలయ కథా సుధానిధి, భావకవిత భారతి, కథా బ్రహ్మి, సాహితీ వాచస్పతి మొదలగునవి. జిల్లా అధికార భాషా సంఘం సభ్యునిగా ప్రకాశం జిల్లాలో సాహితీ సేవలు అందించారు.
జాతకవంతుడివి, దీనికి జాతకమేనా? అతగాడి మాటలు అన్యాపదేశంగా ఉన్నాయి. కాకపోతే తినగానే ఎగిరి ఎవరు తిన్నట్లు మరెవరు తన్నించుకున్నట్లు? బూరెల బుట్ట పాతనానుడి. నువ్విప్పుడు పడింది మాత్రం మంచి దమ్ బిర్యానీ బుట్టలో పక్కున నవ్వాడు. గజమూర్తి నవ్వులాటలు ఉద్దేశాలు కాశీ మనసుకు ఇంపుగా అనిపిస్తున్నాయి. అందుకే మాటల్ని పొడిగించడానికి ఉత్సుకత చూపిస్తున్నాడు. చెప్పు, ఎన్నిసార్లు చెప్పేది? పేటపురం వచ్చినోడివి, అసలు ఇన్నిసార్లు చెప్పించుకోకూడదు. గజమూర్తి ఆ క్షణాన ఓ పాఠాన్ని బోధిస్తున్న గురువుగారిలా అనిపిస్తున్నాడు. చెప్పించుకునివాడు ధన్యుడు సుమతి. సుమతీ శతకాలు, వేమన శతకాలు. సరిగ్గా ఇప్పుడైతేనా వచ్చిన అవకాశానికి ఆనాటి వేమన అన్నింటినీ కట్టకట్టి పక్కన పారేసి అమాంతం వచ్చి బూరెల గంపలో పడిపోయేవాడు. పడినవాడు వేడి బూరెలను రుచి చూడడానుకోను. గజమూర్తి మాటలు మంద్రతగా ఉన్నాయి. పేటపురం టీపాయ్ మీద గ్లాసు ఖాళీగా ఉంది. కాశీకి దానిని నిండా నింపేసి పట్టుకో బుద్ధి కావడం లేదు. కానీ వశం తప్పిన మనసు ఎక్కడెక్కడికో లేచిపోతుంది. చెప్పాగా, ఇదే పేటపురం ఊరి మహిమ. 2 వారాల క్రితం ఇక్కడికి వచ్చినోడివి. 2 వారాలుగా పగలు, చివరి చీకటి రాత్రులు గడిచిపోయాయి. వెన్నెల రాత్రులు కరిగిపోయాయి. చేతకాని ఓళ్ళాగా పూర్ ఫెలో, ఛీ! అక్కడికి నువ్వేదో పెద్ద కాస్ట్లీ ఫెలోవి వెక్కిరింపబోయాడు. కానీ విస్తృతమవుతున్న కోరికలు, నిలువనీయని ఆలోచనలు కొత్త కొత్త అనుభవాల కోసం పరితపిస్తున్నాయి. కాలం కొత్త రుచుల కోసమని దేవిరిస్తోంది. కాశీ ఇప్పుడు విస్తృతమై తన నుండి తాను విడివడి బయటికి వచ్చేస్తున్నాడు. తప్పుకొని బయటికి వచ్చేసిన తాను తెలిసినా ఏమవుతుందనుకుంటున్న కొంగొత్త అనుభవం కోసమని అదే పనిగా ఆరాటపడుతున్నాడు. అతనిలోని ఆరాటానికి గజమూర్తి ఇప్పుడు ఆద్యునిగా నిలుస్తున్నాడు. అనేకానేక అంతరంగ అభిజాత్యాలు తనను తేనెతుట్టులా మీదపడి కుట్టేసరికి అతలాకుతలంలాగా ఉంది. తెలియని తీపి వేదనలో తాదాత్మ్యం చెందుతున్నాడు కూడాను. కానీ మరో ప్రక్క అవేమీ కాశీకి అతలాకుతలంలాగా అనిపించడం లేదు. ఒంటి అవసరాలు ఒక్కొక్కటే ఒక్కసారిగా మూకుమ్మడిగా తనకు చుట్టేయడంతో తేనె చుట్ట కదిలిపోవడం, తేనెటీగలు కుట్టేయడం ఒక్కసారిగా జరిగిపోతోంది. అర్థం చేసుకున్నా లేవాయ్, పేటపురం వచ్చినోడివి, కనీసం పేట వీధులలో కాని పురం గల్లీలో గాని తిరగకుండా, ఆనక తిక్కరాకకుండా దేనికైనా కాసింత రసిక పోషణ ఉండాలంటాను. టీపాయ్ మీద విస్కీ గ్లాసు నొరగలు కక్కుతూ తనను వెక్కిరిస్తున్నట్లుంది. గజమూర్తి ప్రోద్బలం వలన చలచల్లని విస్కీని గ్లాసులోకి వంపుకుంటున్నాడే గాని అది నోటిదాకా పోవడం లేదు. కారణం, మనసు వేడెక్కితే శరీరంలో తాపం వేడిమి చల్లబడిపోతాయన్న భయం తనకు.
అప్పుడు తాను జావగారిపోతాడు, చచ్చు సన్నాసి అవుతాడు. ఆ ఊహ కాశీకి గిట్టకుండా ఉంది. అందుకే కాశీ ఇప్పుడు ఖాళీగా ఉన్నాడు. అదే మందు ముట్టని కాశీగా మిగులుతున్నాడు. క్రమంగా గజమూర్తి మాటల ధోరణి తనను తట్టి లేపేసి ఒకానొక కోరికల కొలిమిలోకి నెట్టిపారేస్తోంది. ఇలాంటి చోట సిగ్గుపడేవాణ్ణి చేవలేని సన్నాసి అంటాను. తనతో ఉన్న చనువుతో గజమూర్తి ఏ మాటన్నా తాను మామూలుగా తీసుకుంటాడు. అవునరా, పేటపురం వచ్చి దానికి రాష్ట్రంలోనే ఎంతో పేరున్న ఊరొచ్చి. అవును, ఆ మాట ఎప్పుడో ఒకరిద్దరు అంటూ ఉంటే విన్నాను. ఇప్పుడు ఇతగాడి ద్వారా మళ్ళీను. వయసు పరవశమై వశం తప్పుతున్న వేళ కాశీ ధోరణులు మత్తును మంద్రతను సంతరించుకుంటున్నాయి. తాను ఆఫీస్ పని మీద వచ్చి 15 రోజులుగా ఇక్కడే ఉన్నాడు. వచ్చినప్పటి నుండి తాను ఇక్కడ రెడ్ లైట్ ఏరియా గురించి వాకబు చేస్తూనే ఉన్నాడు. రాష్ట్రంలోని ఈ ఏరియాకి మంచి పేరు తెలుసా? కాశీ ఒళ్ళు జల్లుమంది. అది 4వ రౌండ్ పూర్తయిన తర్వాత ఎక్కిన కిక్కులాగా ఉంది. టేబుల్ మీద చల్లని సోడా నిండుకున్నప్పుడు చివరి రౌండ్లలో ఏది దొరికితే దానికి కాక్టైల్ చేసుకుని గుటకలు వేస్తూ గుడుక్కుని మింగేసిన తర్వాత తలకు పట్టేసిన మధువు మత్తులాగా ఉంది. అన్నింటినీ గుర్తెరిగి ఇప్పుడు ఉబ్బితబ్బిబ్బవుతున్నాడు. ఒంటి అవసరాల కోసమని, మనసు అనుభవాల కోసమని ఇప్పుడు ఎంతగానో తపన పడుతున్నాడు. ఒకదానికోసం మరొక దానిని త్యాగం చేయక తప్పదన్న నానుడిని అనుకరిస్తూ ఓ అనుభూతి కోసమని 3 రోజులుగా మందు సన్యాసం చేసేసాడు కూడాను. దానికి తగినట్లు గజమూర్తి మాటలు కాశీని నిమిషం కూడా నిలవనీయకుండా చేస్తున్నాయి. పేటపురంలోని రెడ్ లైట్ ఏరియా గురించి అమాయకంగా ఏమీ తెలియనట్లు విషయసేకరణ చేస్తూనే ఉన్నాడు. ఆ ప్రాంతంలో ఎవరిని పట్టుకుంటే తన పని సులువు అవుతుందన్నది చాలా సులభంగానే కనుక్కోగలిగాడు. ఆ విషయ సేకరణలో అనేక మంది సూచించిన పేరు హంసలక్ష్మి కంపెనీ. హంసలక్ష్మి ఎంతో కాలంగా తెలిసిన వాడిలాగా వెళ్లి తలుపు తట్టాడు. ఆ ఇల్లంతా అదోలా ఉంది. ఎన్నడూ తాను చూడనటువంటి ఇంద్రలోకంలాగా ఉంది. పేరు చెప్పాడు. ఎందుకొచ్చినట్లు అడిగింది. నవ్వాడు. ఆ నవ్వులో ఈ రాత్రివేళ ఇక్కడికి ఎందుకొస్తారు అన్న ధోరణి అగుపిస్తోంది. హంసలక్ష్మి చాలా అందంగా ఉంది. పిలిచి లోపలైతే కూర్చోపెట్టింది గాని ఆమె నుండి ఎటువంటి ఆచ్ఛాదన లేదు. కాశీ కళ్ళు మత్తుగా ఉన్నాయి. మంద్రత నిండిన కళ్ళు తనకు కావలసిన వాటి కోసం ఆశగా వెతుకుతున్నాయి. ఇటువంటి విషయంలో తనకు అనుభవం లేకపోయినా సినిమాలలో చూసిన, పత్రికలలో చదివిన విషయాలు స్ఫురణకొస్తున్నాయి. ఇక్కడ అందమైన అమ్మాయిలు పొందుకోసం ఉంటారని, చేసేది వ్యాపారమైనా విటులను ఆహ్వానించి తమ హావభావాలతో అబ్బురపరుస్తారని, ఒంటి తాపాన్ని మనసు పరితాపాన్ని తీర్చడం ద్వారా వచ్చిన మగాడిని ఆకర్షించి మరల మరల రప్పించుకునేలా చేసుకుంటారని. కానీ ఆ వాతావరణం అక్కడ మచ్చుకైనా కానరావడం లేదు. సెంటర్లో రిక్షా వాడిని కదిపి చూశాడు. మారు మాట లేకుండా హంసలక్ష్మి కంపెనీకా అంటూ తీసుకొచ్చి దించేశాడు.
హంసలక్ష్మి కాదు, ఆదిలక్ష్మి. ఇంటి మీద ఇష్టపడి హంస విగ్రహాన్ని పెట్టించుకున్నాను. అప్పటి నుండి ఆదిలక్ష్మి హంసలక్ష్మి అయిపోయింది. చల్లని మజ్జిగ గ్లాసును చేతికందిస్తూ పలికింది. బ్రాండెడ్ లిక్కర్ దొరుకుతుందనుకున్న చోట మజ్జిగ వాసన. ఎక్కాలని భావించిన మధువు మత్తు కాస్త అమాంతంగా దిగిపోయినట్లుగా అనిపించింది. ఊరికి కొత్త, ఆఫీస్ పని మీద వచ్చినోణ్ణి. ఎవరినడిగినా మిమ్మల్నే చెప్పారు. ప్రతి రిక్షావాడు ఇంటి మీద హంసబొమ్మ వైపు చూపించాడు. ఏమని చెప్పారు? హంసలక్ష్మి కంపెనీలో అన్నీ బాగుంటాయని, దేనికి లోటు అనేది ఉండదని, ఆమెకున్న రాజకీయ పలుకుబడి కారణంగా పోలీసోళ్ళు కూడా అటువైపు కన్నెత్తి చూడరని, రేటు కూడా పిండేయదని, తర్వాత ఆరోగ్య సమస్యలు రావని అదే పనిగా చెప్పుకుపోతున్నాడు. మరో మజ్జిగ గ్లాసు దేనికి? ఏదైనా కాసింత ఎక్కితే దిగిపోవడానికా? నోట్లోనే గొణుక్కున్నాడు. విషయం అర్థం కావడం లేదు. ఇది పేటపురం ఊరులాగా అనిపించడం లేదు. చూస్తుంటే ఆమె ధోరణి వర్తమానానికి భిన్నంగా పాతకాలానికి ప్రతీకగా అనిపిస్తోంది. కానీ తను ఈ వర్తమానం వైపుగా తన కోరికలు అవసరాలును తన అవసరానికి అంతు చిక్కకుండా ఉంది. అక్కడ ఆమె తప్ప మరో వ్యక్తి ఎవరూ కానరావడం లేదు. చెప్పాలంటే తాను కోరుకున్న పొందు తాలూకు వాతావరణం అక్కడ ఏమీ కనిపించడం లేదు. చాలా నిరాశగా అనిపిస్తూ ఉంది. ఒక్క క్షణం ఆగి ఆదిలక్ష్మి తనకు తానుగా నోరు విప్పింది. తమాయించుకున్నాడు. చూడండి, ఇక్కడ కంపెనీలు ఒకప్పటి మాట. కాలం మారింది. కాలంతో పాటు మేమును. ఆ మాటలలో బోలెడంత నిజాయితీ, ఆత్మవిశ్వాసం కానవస్తున్నాయి. కాలం ఏదైనా పడుపు వృత్తి అంటే అసాంఘికం, చిన్నచూపును. అందరికీ ఇది నీచమైన వృత్తే అనిపించినా మాలో అంతర్లీనంగా ఒకానొక త్యాగభావన ఉండేది. ఆనాడు అదే మమ్మల్ని ఆ వృత్తిలో కొనసాగేలా చేసేది. <laughs> ఎగతాళిగా నవ్వాడు. నవ్వు తెచ్చుకుని మరీ పకపక నవ్వుతున్నాడు. ఆదిలక్ష్మి మాటలు పిచ్చిగా అనిపిస్తూ ఉన్నాయి. మా శరీరాలను, అందాలను, ఆకర్షణలను పెట్టుబడిగా పెట్టుకుని వ్యాపారం చేసేవాళ్ళు. ఎదురు తిరిగితే మాపై దాడులు చేసేవాళ్ళు. మానసికంగా, శారీరకంగా ఎంతగానో హింసిస్తూ ఉండేవారు. కావాలని పెట్టిన కేసులలో ఇరికించేవాళ్ళు. మేము త్యాగం అనుకున్న చోట ప్రతికూల పరిస్థితులు పొడసూపుతుంటే కాలక్రమంగా మమ్మల్ని సంసారులుగా మార్చేసింది. ఇప్పుడు ఈ ఊర్లో పడుపు వృత్తి ప్రాంతం ఇది అని ఎక్కడా మచ్చుకైనా కానరాదు. అంటే మమ్ము మేము సంస్కరించుకుని ఈ అవహేళనలు, దాడులు, దౌర్జన్యాలను భరింపలేక ఈ పడుపు వృత్తికి స్వస్తి పలికామన్నమాట. సాంఘిక పరంగా సమాజంలో మేము ఓ అంతర్భాగం అన్న మాట ఇప్పుడు ఎంతో గర్వంగా చెప్పగలుగుతున్నాను. ఒక ఆర్తి తాలూకు అనివార్యత ఆదిలక్ష్మి మాటలలో ద్యోతకమవుతూ ఉంది. ఇప్పుడు కాశీకి తాను అంతుచిక్కని అంశంగా అనిపిస్తూ ఉంటే అతగాడి కాంక్షించే కళ్ళు తనకు కావలసిన పొందుకోసం వెంపర్లాడుతూనే ఉన్నాయి. ఆ కాలం వేరు. ఆమె మాటలు దృఢంగా ఉన్నాయి, నిక్కచ్చి నిఖార్సుగా అనిపిస్తూ ఉన్నాయి. మరి హంసలక్ష్మి కంపెనీ?
గతాన్ని తవ్వుకోవడం ఇప్పుడంత అవసరం కాదనుకుంటాను. వయసు తెచ్చిన హుందాతనం ఆమెను ఎలివేట్ చేస్తూ ఉంటే ఒక్కసారిగా కాశీ తనలో తాను కుంచించుకుపోతున్నాడు. ఒకప్పుడు అందరూ అనుకునే పేటపురం కాదిప్పుడు. అప్పటి వ్యభిచార కంపెనీలు లేవు, వీటిలతోటి బేరాలు ఉండవిక్కడ. అన్నీ అంతరించిపోయాయి అన్నది వాస్తవం. మీకు మీరే ఆదర్శం అనడం కన్నా ఎందరికో మీరు ఆదర్శం ఇప్పుడు. అతగాడి మాటలలో కొంత మెచ్చుకోలుతనం అగుపిస్తోంది. ఒక తాత్విక నైజం తనలో కదలాడుతుంటే నెమ్మదిగా పెదవి విప్పింది ఆదిలక్ష్మి. మా అందాల కోసం, దాని తాలూకు పొందు కోసం ఎందరో వరుస కట్టేవారు. మేము దీనిలో ఎంతగా కూరుకుపోయినా, ఈ వృత్తి అనైతికమని అనిపించినా సమాజం కోసం త్యాగం చేస్తున్నాం. ఈ ధోరణి మాలో మెదులుతూనే ఉండి ముందుకు నడిపించేది. ఇక్కడ మీకు విషయం చెప్పాలి. ఏమిటన్నట్టు ఆమె మొహంలోకి చూశాడు. ఎవరు ఏమనుకున్నా ఇది నిజం. మీ సంసారాల శీలానికి మేము భరోసా, మీ అయినింటి ఆడతనానికి మేము లక్ష్మణరేఖ. కాదంటారా? ఆదిలక్ష్మి నోటి మాట కంగుమంటూ ఉంది. అవును, మీ ఇళ్లలోని ఆడదాని మనుగడకు మేము రక్షణ కవచం. ఒకసారి చుట్టూరా చూసుకోండి. సామాజిక చైతన్యంతో ఈ పడుపు వృత్తి ఎక్కడికక్కడ సమసిపోయిన తర్వాత ఇప్పుడు మగాడు కట్టు తెగిన సెలయేరైపోతున్నాడు. వావి వరసలు మంట కలిసిపోయి దేనికైనా తెగించేస్తున్నాడు. హంసలక్ష్మి మాటలు ఉద్విగ్నంగా ఉన్నాయి. ఆమెలోని నిజాయితీ కాశీని ఆకట్టుకుంటూ ఉంది. పడుపు వృత్తికి తాను సోదాహరణం అవుతూ చెప్పుకుపోతోంది. హంసలక్ష్మి మాటలలో యుక్తులు, అతిశయోక్తులు ఏమీ కానరావడం లేదు. నిజాన్ని నిర్భీతిగా చెప్పగలుగుతోంది. మీరు చెబుతూ ఉన్న అనేక విషయాలతో ఏకీభవిస్తున్నాను. స్త్రీలపై అత్యాచారాల నియంత్రణ కన్నట్లు నిర్భయ లాంటి ఎన్ని చట్టాలను తెచ్చినా, తప్పు చేసిన మగాడిని శిక్షింపబూనినా స్త్రీ మానానికి మగవాడి నుండి అత్యాచారాలు లేకుండా ఆడదానికి రక్షణ మా వంటి త్యాగధనుల ద్వారానే చాలా వరకు లభింపగలదన్న మీ వాదనను నేను చాలా వరకు సమర్థింపగలుగుతున్నాను. కాశీ విస్తృతంగా ఆలోచిస్తున్నాడు. కాశీకి ఆదిలక్ష్మి వాదన అతిగా అనిపించడం లేదు. మైకం కమ్మేసిన మనిషి దాహార్తిని తీర్చి, కట్టలు తెగినప్పటి వరద తానవకుండా నియంత్రించి సంసారులకు భరోసా కల్పిస్తూ ఆనక బాధ్యతగా నిలవగలుగుతూ కాశీ ఇప్పుడు తనలో తాను కుదురుకుంటున్నాడు. రెడ్ లైట్ ఏరియాలో గొప్ప అనుభవం కోసమని వచ్చిన తాను ఆ కోర్కెల కొలిమి నుండి వడివడిగా బయటకు నడవబోయాడు. ఎత్తు తక్కువగా క్రిందగా ఉన్న వీధి గుమ్మం తటాలను తలకు కుట్టుకుంది. అమ్మా! చిన్నగా మూలిగాడు. ఇటువంటి గాయం మీకు మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎప్పుడూ తగలకూడదని కోరుకుంటున్నాను. ఓదారుస్తూ తానొక లేపనం అవుతూ తడిపిన గుడ్డను కాశీ తలకు చుడుతూ అంటోంది. అమ్మా అంటూ మూలిగిన కాశీకి ఇప్పుడు హంసలక్ష్మిలోని అమ్మతనం సుస్పష్టంగా అగుపిస్తూ ఉంది.
మీరింతవరకు గ్రీన్ లైట్ ఏరియా కథ విన్నారు. రచన శ్రీ వడలి రాధాకృష్ణ, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ పాలపిట్ట మాసపత్రికలో ప్రచురణ పొంది గ్రీన్ లైట్ ఏరియా కథా సంపుటిలో చోటు చేసుకుంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.